హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ బీరకాయ పెసరపప్పు కర్రీ. హాఫ్ కిలో బీరకాయకి వన్ కప్ పెసరపప్పు నానపెట్టి పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అంతా ఓసారి బాగా కలిసేలా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. బీరకాయలో ఫైబర్ కంటెంట్ బాగుంటుంది. కరివేపాకు వేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోవాలి. నానపెట్టుకున్న పెసరపప్పు ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది బీరకాయ పెసరపప్పు కర్రీ అనేది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఓసారి కలిపేసుకోవాలి. బీరకాయలో విటమిన్ సి, విటమిన్ ఇ పుష్కలంగా లభిస్తుంది.
కాస్
కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
అగ్.
అడుగు మాడకుండా అంతా బాగా కలిపేసుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేసింది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ బీరకాయ ఉడికిపోయినట్లే. బీరకాయ స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకున్న తర్వాత పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం తగినంత వేసుకొని బాగా ఓసారి కలిపేసుకోవాలి. తరువాత ఇందులో టమోటో పీసెస్ వేసుకోవాలి. టమోటో ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు అడుగు మాడకుండా బాగా కలిపేసుకుంటూ ఉడికించుకోవాలి. కాస్త వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీలో ఇలా బబుల్స్ వచ్చాక ఓసారి అంతా కలిపేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర తరుగు కూడా వేసుకొని అంతా ఓసారి బాగా కలిపేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీని చూసి మరి కాస్త వాటర్ కలిపేసుకోవచ్చు. ఎవరెస్ట్ గరం మసాలా తీసుకున్నాను నేను. వన్ టీ స్పూన్ ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది కాబట్టి కర్రీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్లే. ఈ బీరకాయ పెసరపప్పు కర్రీ చపాతీలోకి, పుల్కాలోకి చాలా యమ్మీగా ఉంటుంది. రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అయిన తర్వాత కొత్తిమీర తరుగు మరి కాస్త వేసుకొని ఓసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ పెసరపప్పు curry ready. For more videos please like and subscribe our YouTube channel Goldykitchen Magic World. Okay, bye bye.